చదవాలి, చదువుతో ఉన్నత స్థాయికి ఎదగాలి. కానీ మధ్యతరగతి కుటుంబాల్లోని పిల్లలకి చదువు ఒక కొనలేని ఆస్తిగానే మిగులుతుంది. అలాంటి మిడిల్ క్లాస్ కుటుంబాల్లో పుట్టి చదవాలని కాంక్ష ఉన్న అంతంత డబ్బులు ప్రైవేట్ కళాశాలలకు చెల్లించలేని విద్యార్థులకు ఒక వరంలా మారింది iiit, iiit. ఇది రాష్ట్రంలో గతంలో 4 చోట్ల నెలకొల్పారు. అందులో ఇప్పుడు మనం కడప జిల్లాలోని ఇడుపులపాయలోని ట్రిపుల్ IT ప్రాంగణంలో ఉన్నాం. ఇక్కడ ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతూ విద్యార్థిని విద్యార్థులు ఉన్నత మార్కులు సాధిస్తే వారికి అర్హత కలిగిన విద్యార్థులకు ఇంటర్మీడియట్ 2 సంవత్సరాలు మరియు బీటెక్ 4, మొత్తం 6 సంవత్సరాల పాటు ఇక్కడ భోజనం, రూము, మొత్తం వసతులతో కలిపి పూర్తిగా ఉచితంగా ప్రభుత్వాలు అందిస్తున్నాయి. చదువుకోవాలి, అంతటితో ఆగకుండా ఉన్నత స్థాయికి ఎదగాలనే విద్యార్థుల కోసం ఇది ఒక అందమైన నందనవనం అనే చెప్పాలి. ఎందుకంటే మిడిల్ క్లాస్లో పుట్టి ఇంటర్మీడియట్ అంటే ఒక తిరుపతిలోనే తీసుకోండి, సంవత్సరానికి 1.5 లక్ష 2 లక్షలు లేనిది విద్యార్థికి సంవత్సరం గడవదు. ఉత్తీర్ణత సాధిస్తామా లేదా అనేది విద్యార్థుల చదువుపై ఆధారపడి ఉంటుంది. అలాంటి చదువులను ఉచితంగా 10వ తరగతిలో ఉత్తీర్ణత సాధించడం కాక ఉత్తమ మార్కులు సాధించిన ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థిని విద్యార్థులకు ఇక్కడ వసతి కల్పిస్తూ, చదువులు చెబుతూ, ఉత్తమమైన ఆహార పదార్థాలు ఇస్తూ వారి జీవితాల్లో ఎదుగుదలకు తోడ్పడుతున్న ప్రభుత్వాలకు ఎంత కొనియాడినా తక్కువే అని చెప్పాలి. ఇప్పుడు మనం కడప జిల్లాలోని ఇడుపులపాయ ట్రిపుల్ IT ప్రాంగణంలో ఉన్నాం. ఇది intermediate first year, second year చదివే బాలికల క్యాంపస్లో ఉన్నాం. ఇప్పుడు మనం చూస్తున్నాం క్యాంపస్లో మెస్ని. ఇక్కడ మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం ఇంటర్మీడియట్ చదివే బాలికల కోసం ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూట్ల భోజనమే కాక ప్రతిరోజు సాయంత్రం స్నాక్స్, ఉదయం టీ, పాలు ఇలాంటి అన్ని సౌకర్యాలతో పాటు ఉత్తమమైన చదువు కోసం ఇక్కడికి వచ్చే విద్యార్థులకు ఉన్నత విద్య అందిస్తున్న కడప జిల్లాలోని ట్రిపుల్ IT బాలికల ప్రాంగణం ఇది. 2008వ సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ ఇప్పటి కడప జిల్లాలో ఇడుపులపాయ అని ఏర్పాటు చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో నిర్మించి నెలకొల్పిన ఈ ట్రిపుల్ IT ప్రాంగణం నేటి మిడిల్ క్లాస్ జీవితాల ఒక కొసమెరుపు అని చెప్పాలి. మనలో ఆ టాలెంట్ ఉంటే ఎక్కడ చదివినా ఉత్తీర్ణత సాధించడమే కాక ఉన్నత స్థాయికి వెళ్ళి తల్లిదండ్రులకు మంచి పేరుతో పాటు మనకు చదివించిన పాఠశాల కూడా మంచి పేరు తీసుకొస్తామని నిరూపించుకున్న విద్యార్థులకు ఇక్కడ నిలువుగా మారింది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదివే విద్యార్థుల ప్రాంగణం. మనం చూసేది వారి హాస్టల్ వసతి కోసం అప్పట్లో 2008లో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఏర్పాటు చేసిన భవనాలు. ఇంటర్మీడియట్ బాలికల కోసం ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ చదివే విద్యార్థులకు తరగతి గదులు ఇవి. వీటికి ఏసీలు కూడా వసతి కల్పించారు. అంటే కడప డిస్టిక్లో ఉష్ణోగ్రత స్థాయిలు ఎక్కువగా ఉన్న సమయంలో అవి విద్యార్థులు తట్టుకుంటారో లేదో అన్న ఉద్దేశంతో అప్పట్లోనే ప్రభుత్వం ఏసీలతో కూడిన తరగతి గదులు ఇక్కడ ఏర్పాటు చేసింది. చదువు మీద ధ్యాస, ఉన్నత స్థాయికి ఎదగాలనే తపన ఉండే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో పుట్టిన విద్యార్థిని విద్యార్థులకు ఈ ట్రిపుల్ IT ఇడుపులపాయలోని RK valley triple IT ఒక మెట్టు పైకి ఎక్కిస్తుందే తప్ప దిగజార్చదు అనే చెప్పాలి. అందుకు ఉదాహరణ ఇక్కడ చదువుకొని ఉన్నత స్థాయికి ఎదిగిన విద్యార్థులే. దాదాపు 1300 మంది intermediate first year, second year బాలికలకు ఇక్కడ ఆహార పానీయాల వసతితో పాటు ఉండటానికి హాస్టల్, క్లాస్ రూములతో పాటు ఇది మహిళల కోసమే ఏర్పాటు చేసిన ప్రాంగణం. మళ్ళా బాలురుల కోసం ఈ బిల్డింగ్స్కి అవతల వారికి వసతి అన్ని కల్పించారు. ఇక్కడ మొత్తం ఒక 300 మంది బాలికలు ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ చదువుతూ ఇక్కడే ఉన్న వసతులతో తమను విద్యాభివృద్ధి పాటుపడుతున్నారు.
చుట్టుపక్కల కొండలు, గుట్టలతో పాటు పచ్చదనానికి నిలువుగా మారిన ప్రాంతం ప్రశాంతకరమైన వాతావరణంలో నెలకొని ఉంది. దీంతో విద్యార్థులకు విద్యతో పాటు మానసిక ప్రశాంతత లభిస్తుందనే చెప్పాలి. ఏది ఏమైనా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో పుట్టి ఉన్నత స్థాయికి ఎదగాలన్న తపన ఉన్న విద్యార్థులకు ఈ ఇంటర్మీడియట్తో పాటు బీటెక్ 4 సంవత్సరాలు ఇక్కడే పూర్తి చేసుకుంటే ఇంతకు మించిన అవకాశం మరేది లేదనే చెప్పాలి. అందుకోసం సహాయం సహకారాలు అందిస్తున్న ప్రభుత్వాలకి విద్యార్థులు ధన్యవాదాలు చెప్పే తీరాలి. దీనికోసం ఇప్పటికీ ఎంతోమంది 10వ తరగతిలో మంచి మార్కులు సాధించి ట్రిపుల్ ఐటీలో సీటు కొట్టాలనే ఉద్దేశంతో తపన పడుతుంటారు. అలాంటి వారు ప్రయత్నం ఎప్పుడు నిరుపయోగం కాకుండా ఉన్నత స్థాయికి ఎదిగేలా విజయవంతం కావాలని కోరుకుందాం.